Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు 7వ తేదీ అండ్ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ప్రజెంట్ వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక చాలా వరకు తగ్గిపోయింది అని ఆల్రెడీ డైలీ కూడా తెలియజేస్తున్నాను. అండ్ నిన్నటితో పోలిస్తే కనుక ఈరోజు స్టాక్ అనేది పెరిగింది అనే చెప్పొచ్చండి. సో ప్రజెంట్ వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో 6 మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. ఒక మండీకి 100 బాక్సులు, ఒక మండీకి 200 బాక్సులు, ఇంకొక మండీకి 700 బాక్సులు. సో ఈ విధంగా అనమాట, ఒక్కొక్క మండీకి ఒక్కొక్క రకంగా. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 2000 ప్లస్ బాక్సెస్ అండి. 2000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ ఈ 2000 బాక్సెస్లో కూడా అంటే క్వాలిటీ తక్కువగా ఉన్నటువంటి టమోటాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. అండ్ టాప్ క్వాలిటీలు అయితే చాలా అంటే చాలా తక్కువగా వస్తున్నాయి. రీజన్ వచ్చేసి అతి భారీ ఎండలండి, భయంకరమైన ఎండల కారణం చేత ఈ విధంగా వస్తున్నాయి. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.